ఈ డ్రామాలో సెకండ్ పార్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైనా ఫస్ట్ పార్ట్ చూడకపోతే కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చేస్తాను, పోయి చూసేయండి, సరేనా? హీరోయిన్ కి హీరో వాళ్ళ మధ్య డ్రగ్స్ ఇస్తుంది కదా, ఎందుకంటే హీరోయిన్ ని హీరోని కలుపుదామని చెప్పి.
మార్నింగ్ హీరోయిన్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తే వాళ్ళ అత్తయ్య తన గురించి సూప్స్ అలాగే సైడ్ డిషెస్ అయితే చేసింది. ఎందుకంటే హీరోయిన్ కి హెల్త్ బాగుండాలి.
అలాగే
హీరోయిన్ కి ల్యాండ్ పేపర్స్ అయితే ఇస్తుంది. హీరోయిన్ ఏమో ఏంటి అత్తయ్య ఇది అని అంటే, ఈ ల్యాండ్ నీ గురించి కొన్నానమ్మా అనగానే thanks అత్తయ్య అని చెప్పేసి అంటుంది.
హీరోయిన్ రెడీ అవుతానికి పోతే మెయిడ్ వచ్చి హీరోయిన్ వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ వచ్చారు అనగానే ఇంకా వాళ్ళ అత్తయ్య కూడా రమ్మంటుంది. హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఏమండి మీరు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారా అంటే హూ అని అంటుంది. ఆ రోజు చేసింది మేము తప్పే, సో మమ్మల్ని క్షమించండి, ఇంకోసారి అది జరగనివ్వమనగానే మీరు హీరోయిన్ ఎప్పుడైతే బుల్లి చేశారో అప్పుడే మీరు మా మనసులో చనిపోయారు అని చెప్పి వాళ్ళ అత్తయ్య అనుకుంటుంది.
హీరోయిన్ వాళ్ళ చెల్లి అంటుంది, హీరోయిన్ నా సొంత సిస్టర్ కాకపోయినా సరే తన నా సొంత సిస్టర్ లాగే అని చెప్పి అనగానే
అందుకే మరి మీ అక్కని అంత బలవంతం చేశారని చెప్పి హీరోయిన్ వాళ్ళ అత్తయ్య అంటుంది. అదంతా ఒక మిస్అండర్స్టాండింగ్, అలాగే హీరోయిన్ ఏదని చెప్పి హీరోయిన్ వాళ్ళ ఫాదర్ అంటారు. హీరోయిన్ హీరో రూమ్ లో ఉంది అనగానే హీరోయిన్ ఎంత లక్కీయో, తన చక్కగా ఈ ఫ్యామిలీలో ఎంటర్ అయింది అని చెప్పి తను అనుకుంటుంది. హీరోయిన్ వాళ్ళ ఫాదర్ నాకు అలవాటే హీరోయిన్ ఎప్పుడు రూమ్ లో నుంచి తీసుకురావడము, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటే అప్పుడు హీరోయిన్ వాళ్ళ అత్తయ్య మీరు హీరోయిన్ వెళ్ళి తీసుకురావడానికి హీరోయిన్ ఏమి మీ కూతురు కాదు ఇప్పుడు, అలాగే మీ ఫ్యామిలీ కూడా కాదు, అలాగే మెయిడ్ వీళ్ళు గిఫ్ట్లు ఇచ్చారు కదా, ఈ గిఫ్ట్ని చెత్తలో పడైంది, వెళ్ళి అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోమను అని చెప్పి ఆమె అంటుంది. అయ్యో నేను చెప్పేది వినండి అని చెప్పి అంటుంటే కూడా మెయిడ్ అయితే గిఫ్ట్ని బయటికి తీసుకువెళ్ళిపోతుంది.
అసిస్టెంట్ ని అడుగుతుంది, డాక్టర్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దాకా వచ్చింది? ఆ డాక్టర్ చనిపోయాడంట, ఎందుకంటే భయంతో సూసైడ్ చేసుకుని మరీ చనిపోయాడంట.
ఇంకా హీరోయిన్ చాలా బాధపడుతూ ఉన్న ఎవిడెన్స్ కూడా పోయిందే.
హీరో దగ్గర అయితే బాధపడుతుందా? హీరో ఏమో ఏంటి మా అంత డల్గా ఉన్నావంటే ఇలాగా తను చనిపోయాడంట, ఇంకా లాస్ట్ ప్రూఫ్ కూడా పోయింది కదా అని అంటుంది.
హీరో తన చనిపోవాల్సిందేలే అని అంటే ఇంకా హీరోయిన్ నొక్కుతూ కొంచెం గట్టిగా నొక్కుతుంది. హీరో ఏమో నేను కదలనంత మాత్రాన నాకు నొప్పులు ఉండవనుకుంటున్నావా ఏంటి,
అలాగే గట్టిగా నొక్కు మాకు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వేలో కాకపోతే సెకండ్ వేలో అయినా నువ్వు ఆలోచించవచ్చు, నేను నీకు చెప్తాను, కానీ చెప్పే ముందు నువ్వు నన్ను రిక్వెస్ట్ చేయాలి అనగానే ప్లీజ్ చెప్పు చెప్పు అంటే అప్పుడు హీరో సరే చెప్తాను కానీ
నువ్వు ఆఫీస్లో నా బదులు సీఈఓగా ఉండాలి ఓకేనా అని అంటే అప్పుడు హీరోయిన్ నేనా అని అంటుంది. ఆ నువ్వే, ఒకవేళ ఇలా చేయకపోతే మరి నేను నీకు ఏం చెప్పను అనగానే ఇంకో థర్డ్ ఆప్షన్ ఏమైనా ఉందా అంటే ఏం ఆప్షన్ లేదు, ఇదే చేయాలి నువ్వు అని అంటే సరే మరి నీ ఆఫీస్ కానీ అమ్మకపోతే నాకు సంబంధం లేదు, అర్థమవుతుందా అంటే
నేను చెప్పిందే చేయి చాలు, అలా ఏం జరగదు అని అంటాడు. సరే అని చెప్పి హీరోయిన్ కూడా అంటుంది. హీరోయిన్ సీఈఓగా ఆఫీస్కి అయితే వెళ్తుంది. హీరోయిన్ కి ఒక సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇంకా అమ్మాయి తనని తను ఇంట్రొడ్యూస్ చేసుకుంటుంది. అసిస్టెంట్ అక్కడ వాళ్ళకి ఏమని చెప్తాడంటే హీరోయిన్ వచ్చేసి సీఈఓ వాళ్ళ భార్య, సో మీ అందరూ తనతో జాగ్రత్తగా మాట్లాడాలి, తనే మన ప్రెసిడెంట్ కూడా అని చెప్పి అనగానే వీళ్ళందరూ గాసిప్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. హీరో కూర్చోవాల్సిన ప్లేస్ లో వాళ్ళ అంకుల్ కూర్చుంటాడు. ఇంకా వాళ్ళ అంకుల్కి ఫోన్ చేసి ఇలా ఎవరో సీఈఓ వైఫ్ అంట, తను ఇక్కడికి వచ్చింది అనగానే వైఫ్ అండి నేను ఇంకా పెళ్ళే చేసుకోలేదు కదా అని చెప్పి వీడు అంటాడు.
అక్కడికి హీరోయిన్ అయితే వస్తుంది.
హీరోయిన్ అంటుంది అంకుల్ లేగండి అని చెప్పి. ఇంకా అసిస్టెంట్ ఏమో తిన హీరో వాళ్ళ కావాలంటే మేడంకి ఫోన్ చేసి కనుక్కున్నాను.
భార్య
వీడు ఫోన్ చేసి అడుగుతాడు వదినా ఏంటి అని అంటే తన నా కోడలే తనే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది కంపెనీని అని చెప్పేసి అంటుంది.
గానే
వీడంటాడు హీరో ఇప్పుడు లెగలేని పొజిషన్ లో ఉన్నాడు కాబట్టి నువ్వు మనీ గురించి చేసుకుని ఉంటావు కదా, నీకు ఎంత మనీ కావాలో చెప్పు అంత మనీ ఇస్తాను అనగానే అప్పుడు హీరోయిన్ నేనేమి మనీ గురించి చేసుకోవట్లేదు, నేను మనిషినే ఎక్కువగా ప్రయారిటీ ఇస్తాను, నాకు మనీ అంత అవసరం లేదు, అలాగే ఆఫీస్ రూమ్ లో స్మోక్ చేయకూడదు, అలాంటిది నువ్వు ఎలా చేస్తున్నావు అని చెప్పి హీరోయిన్ అయితే అంటుందా. ఇంకా వీడికి కోపం వచ్చి అక్కడ ఉన్న స్ట్రే ఉంటుంది కదా దాన్ని అయితే ఇసురుతాడా, అయితే సెక్యూరిటీ అయితే పట్టుకుంటుంది. చూడు నీ సంగతి చెప్తానని చెప్పి వీడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హీరోయిన్ ఆఫీస్ రూమ్ లో కూర్చుంటే అక్కడికి ఫైల్స్ ఇస్తానికైతే వస్తారా. హీరోయిన్ ఏమో సరే ఆ ఫైల్స్ ఇవ్వండి అని అంటుంది. ఇంకా తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. హీరోయిన్ ఇంటికి వెళ్ళంగానే ఇంకా హీరోయిన్ వాళ్ళ అంకుల్ అలాగే గ్రాండ్మా ఉంటారు. ఈ అంకుల్ ఏం చూపించుంటాడంటే ఒక రికార్డింగ్ అనమాట. అది కూడా హీరోయిన్ లిన్తో ఉన్న ఫొటోస్ కూడా. లిన్ ఏమంటాడంటే హీరోయిన్ నువ్వు వాళ్ళతో ఉండు, ఒకసారి మనకు టైం వస్తే మన ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి దాంట్లో ఉంటుంది. అంకుల్ అంటాడు తిన స్పైయే కన్ఫర్మ్ గా, తిన మంచిది కాదు అని అంటే అప్పుడు హీరోయిన్ ఇదంతా మీకు ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అనగానే ఎక్కడి నుంచి వచ్చినాయా నీకెందుకు, ఇదంతా నిజమే కదా. హీరోయిన్ అంటుంది అత్తయ్య మీరు నన్ను నమ్ముతున్నారా అని అడిగితే అప్పుడు వాళ్ళ అత్తయ్య హా నేను నమ్ముతున్నానమ్మా అనగానే పిచ్చా ఏంటి ఇన్ని ఎవిడెన్స్ పెట్టుకుని నువ్వు ఎలా నమ్ముతావు అని చెప్పేసి వీళ్ళ గ్రాండ్ మా అలాగే అంకుల్ అంటాడు.
నీకేమైనా హీరోయిన్ వాళ్ళ సెక్రటరీని అడుగుతుంది, ఈ ఎవిడెన్స్ ఎప్పుడు ప్రిపేర్ అయినాయో కొంచెం నాకు తెలుసుకుని చెప్పవా, అలాగే అంకుల్ ఇది రికార్డింగ్ ఎప్పుడు అయ్యింది అని అంటే అప్పుడు వాళ్ళ అంకుల్ ఇది నువ్వు ఎప్పుడైతే ఈ ఫ్యామిలీకి ఎంటర్ అయ్యావో అప్పుడే ఇది రికార్డింగ్ అయ్యింది అనగానే సరే ఆ రికార్డింగ్ విషయం కూడా ఎప్పుడు రికార్డ్ అయ్యిందో ఒకసారి చూడవా అని చెప్పి సెక్రటరీని అడిగితే ఇంకా అది రికార్డింగ్ అయింది అయితే రికార్డింగ్ అయింది అనగానే ఇంకా హీరోయిన్ వాళ్ళ అత్తయ్య ఇప్పటికైనా నమ్ముతావు అమ్మా, ఎవరిది నిజమా ఎవరిది అబద్ధమా అనగానే హీరో హీరోయిన్ కి చెప్తాడు ఇలాగా గ్రాండ్ మాకి చెప్పు,
ఈరోజు ఆఫ్టర్నూన్ హీరోయిన్ గ్రాండ్మా కూడా సరే అని అంటుంది. గ్రాండ్మా నువ్వు ఉంటే నేను ఏదైనా చేయగలను.
హీరోయిన్ గ్రాండ్ మాతో చెప్తుంది, గ్రాండ్ మా రేపు పొద్దున్న నుంచి కంపెనీ అఫైర్స్ అన్ని నేను చూసుకుంటాను, ఈ మేనేజ్మెంట్ మీద గివ్ అప్ ఇవ్వడమే కాదు, అలాగే మా అత్తయ్య షేర్స్లో నుంచి ట్వంటీ పర్సెంట్ అంకుల్ షేర్స్లోకి మార్చేయండి.
ఒకవేళ కంపెనీ నా వల్ల లాస్ అయితే అని
హీరోయిన్ అంటే ఇంకా గ్రాండ్ మా సరే అయితే వన్ మంత్ తర్వాత కంపెనీ నీ వల్ల లాస్ అయిందంటే నువ్వు మీ అత్తయ్య ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది.
హీరోయిన్ హీరోతో అంటుంది
నేనేదో ఒప్పేసుకున్నాను, ఏదో సవాల్ విసిరేసాను, ఒకవేళ నేను చేయకపోతే అత్తయ్య షేర్స్ అన్ని తనకి వెళ్ళిపోతాయి కదా అంటే
నువ్వేడమాక హీరోయిన్ నేనున్నాను కదా అని చెప్పి హీరో అంటాడు. నువ్వు ఎలాగైనా సరే పైకి లగాలి, నాకు అదే కావాలని చెప్పి హీరోయిన్ అంటుంది. హీరో ఇంకా ట్రై చేస్తాడనమాట తన బాడీని లగడానికి. ఇంకా అలా ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకేమంటాడంటే హీరోయిన్ నువ్వు కంగారు పడమాకు, నీతో పాటే నేను ఉంటాను, ఇంకా నేను లెగుస్తానికి ట్రై చేస్తున్నానని చెప్పి ట్రై చేస్తాడు. ఇంకా కళ్ళు అయితే తెరుస్తాడు.
అక్కడికి ఒక అబ్బాయి అయితే వస్తాడనమాట. వాడేమో వచ్చి
హీరోయిన్ పడవడానికి ట్రై చేస్తుంటే హీరో ఏమో హీరోయిన్ కాపాడటానికి ఇంకా తన మీద పడతాడు.
హీరోయిన్ పడవకుండా హీరోయిన్ పొడిచేస్తాడు వాడు.
ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళగానే హీరోయిన్ అయితే చాలా టెన్షన్ అయిపోతూ ఉంటుంది, ఫుల్ గా ఏడ్చేస్తుంది. హీరోయిన్ అసిస్టెంట్ అంటుంది ఇదేం సీరియస్ గా అవ్వదు కదా ప్లీజ్ చెప్పు, హీరో అంటే చాలా ఇష్టం నాకు, హీరోయిన్ కోల్పోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి హీరోయిన్ అంటుంటే
ఇంక ఈ మాటలన్నీ విని అసిస్టెంట్ ఏం కాదు మేడం మీరు ఏడవకండి అని చెప్పేసి అంటాడు.
డాక్టర్
హీరోకి ఎలా ఉంది చెప్పండి అని అంటే హీరోకి ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం అవుట్ ఆఫ్ డేంజర్ అనగానే ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. హీరోయిన్ అయితే హీరో దగ్గరికి వెళ్ళి ప్లీజ్ హీరో లెగు, నా గురించి లెగవా ప్లీజ్. డాక్టర్ వచ్చి హీరోని చెక్ చేస్తాడు. చెక్ చేయంగానే ఇంకా హీరోయిన్ తనకి ఎలా ఉంది అని అంటే కొంచెం తనకు బాగానే ఉంది, ఫస్ట్ నువ్వు పడుకో, పడుకోకపోతే తన మళ్ళీ ఫీల్ అవుతాడు లేచిన తర్వాత అర్థమవుతుందా అనగానే హీరో హీరోయిన్తో అంటాడు వెళ్ళి పడుకోమా అని. ఇంకా హీరోయిన్ ఏమో సరే నువ్వు చెప్తున్నావు కదా వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ డాక్టర్కి అయితే ఏం అర్థం కాదు, ఏంటి ఏమైంది అన్నట్టు. ఈ డాక్టర్ ఎవరు హీరోల తమ్ముడు. వీడేమంటాడు అంటే హీరోయిన్ నీ గురించి చాలా ఏడిచింది తెలుసా, బయట కూర్చుని మరీ ఏడిచింది, నీ గురించి చాలా వర్రీ అయ్యింది, అది చూస్తే నాకు టెన్షన్ అనిపించింది అనగానే ఇంకా తిన కళ్ళు తెరుస్తాడు హీరో.
ఇంకా
వాడి తమ్ముడైతే ఫుల్ షాక్, ఏంటి కళ్ళు తెరిసావా లేసావా అని.
హీరోయిన్
అక్కడికి వచ్చి నువ్వేం చేసావు హీరోకి అనగానే నేనేం చేయలేదు, వాడికి జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను అంటే హీరో ఏమో లేదు వాడిని గురించి సారీ ఫీల్ అవుతున్నాడు అనగానే హీరోయిన్ ఏమో ఏంటి అంటుంది. ఇంక ఈ డాక్టర్ ఏమో అసలు వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు నాకేం అర్థం కావట్లేదు అనుకుంటాడు.
హీరోయిన్ మళ్ళీ హీరో గురించి ఏదైనా తినడానికి తెస్తానికి వెళ్తుందనమాట. వీడు బ్యాండేజ్ వేస్తూ ఉంటాడు. వేసిన తర్వాత హీరోయిన్ అక్కడికి తినడానికి తీసుకొచ్చాడు అనగానే హీరో అక్కడి నుంచి వెళ్ళమంటాడు వీడిని. అయ్యా వీళ్ళిద్దరి మధ్యలో నేను ఉన్నానని నన్ను బయటికి గిండేస్తున్నారులే అని చెప్పి వీడు అనుకుంటాడు.
హీరోకే తినిపిస్తూ హీరోయిన్ ఏమో ఏంటి నువ్వు ఏం థింక్ చేసినా నాకు వినిపించింది మర్చిపోయావా ఏంటి, ఇంకోటి ఏంటంటే లాస్ట్ నైట్ నన్ను ఎందుకు కాపాడావు అని అంటే అప్పుడు హీరో నువ్వు నా వైఫ్ కాబట్టి అని అంటాడు.
నువ్వేం హీరోయిన్
హీరోయిన్ చాలా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తుందా. అప్పుడు హీరో ఎందుకు ఏడుస్తున్నావు, నేనేమైనా తప్పు అన్నాను అంటే నువ్వేమీ తప్పుగా అనలేదులే, నాకు కొంచెం హ్యాపీనెస్ వచ్చింది అది కూడా నువ్వు లేచావనిలే అని చెప్పి హీరోయిన్ అంటుంది.
మార్నింగ్
మార్నింగ్ చూపిస్తారు. మార్నింగ్ హీరోయిన్ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ ఉంటే హీరో ఏమో కిస్ చేస్తాడు, సరసాలు చేస్తాడు అన్నమాట. అక్కడికి హీరో అలా అంకుల్ వాళ్ళు వస్తారు.
వాళ్ళు
వచ్చి ఏమంటారంటే అయ్యా ఎలా ఉన్నావురా బాగున్నావా అని అంటే అప్పుడు హీరోయిన్ అంకుల్ మీరు హీరోని ముట్టుకోవద్దు అనగానే అప్పుడు ఏంటి నువ్వు నా కొడుకునే ముట్టుకోవద్దంటావేంటి నువ్వు అని అంటే హెల్త్ బాగోలేదు కదా అందుకే అనగానే అప్పుడు అక్కడ ఒకడు ఉంటాడు కదా వాడేమంటాడంటే హీరోకి ఎలాగే హెల్త్ బాగాలేదు, అలాగే నువ్వు హీరోని చూసుకోవాలి కదా, సో అలాంటప్పుడు మీ అంకుల్ ఉన్నాడు కదా అంకుల్ చూసుకుంటాడు కంపెనీని, హీరో ఒకసారి ఎస్ ఉంటే సరిపోతుంది అనగానే ఏంటి అని అంటుంది.
తనకి హెల్త్ హీరోకి మీ అంకుల్ హీరోయిన్
హీరో ఏమో మనసులో చెప్తాడనమాట హీరోయిన్ నేను చెప్పింది చేయని.
హీరోయిన్
యాక్టింగ్ మొదలు పెడుతుంది. అయ్యో హీరోకి అసలు హెల్తే బాగోలేదు, తన చిన్న పిల్లోడు కన్నా దారుణంగా చేస్తున్నాడు అనగానే చిన్న పిల్లోళ్ళ చేస్తాడనమాట.
హీరో కూడా
ఎంత క్యూట్ గా ఉంటాడో తెలుసా.
హీరో
వాళ్ళ అన్నయ్యని చూసి వీడు వీడే నన్ను చంపింది, వీడే అనగానే అయ్యి బాబా నేను ఎప్పుడు చంపానురా నిన్ను, నిన్ను చూస్తుంది ఎందుకురా ఇలా భయపడుతున్నావు అని చెప్పి వీడు అంటాడు.
ఇప్పుడే కదరా ఇంకా వీళ్ళకి అర్థం
అర్థమవుతుంది హీరో సరైన కండిషన్ లో లేడు అని చెప్పి. ఇంకా హీరోయిన్ కూడా చెప్తుంది అదే కదా చెప్తుంది, హీరోని చూడండి ఇంకా చిన్న పిల్లోళ్ళనే ఉన్నాడు, తనకి ఇంకా మైండ్ సరిగ్గా లేదు అనగానే హీరో కూడా అని అంటాడు.
అక్కడికి
హీరో వాళ్ళ మదర్ వచ్చి ఇక్కడ ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో కొన్ని రోజుల్లోనే తెలిసిపోతుంది, ఎలాగో పోలీస్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, హీరోకి ఇలా ఎవరు చేశారో మొత్తం తెలిసిపోతుంది అనగానే హీరో వాళ్ళమ్మ హీరోతో మాట్లాడితే హీరో ఏమో చిన్న పిల్లల్లో చేస్తాడా, ఏంటిరా ఇలా అయిపోయావు అని అంటే అప్పుడు హీరోయిన్ తనకి హెల్త్ బాగోలేదు కదా అత్తయ్య, అందుకే ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అంటుంది.
వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే
ఇంకా వాళ్ళ అత్తయ్య అక్కడి నుంచి వెళ్తుంది.
హీరోయిన్
హీరోతో ఏమో అసలు ఏమైనా బుద్ధి ఉందా, మీ అమ్మను భయపెట్టిచ్చేసావు కదా అని అంటే అప్పుడు హీరో మనం ఇలాగే చేయాలి, అందరినీ ఇలాగే నమ్మించాలి, అండ్ ఎలాగే నువ్వు ఈ రోజు బాగా చేసావు, ఇంకా అలాగే కంటిన్యూ చేద్దామని చెప్పి హీరోయిన్ అన్నం పెడుతుంటే ఆ అన్నాన్ని పడేసినట్టు హీరోయిన్ని ఇలా చూసుకుంటుంటే ఒక చిన్న పిల్లల్లో చేసినట్టు చేస్తున్నాడు అనమాట.
హీరోయిన్
ఎందుకంటే వీళ్ళిద్దరినీ ఒకడైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు వీడి గురించి. వీడు అంకుల్తో చెప్తాడు, నానా నేను చూస్తూనే ఉన్నాను, వాడు మెంటల్లీ ఇంకా పిచ్చోడే, నువ్వేం కంగారు పడక్కర్లేదు అని అంటాడు.
హీరోయిన్ ఆఫీస్ ఫైల్ చూస్తుంటే దాంట్లో చాలా ఫ్రాడ్స్ అయితే చేస్తుంటారు వీళ్ళ అంకుల్ వాళ్ళు. ఇంకా హీరోయిన్కి కోపం వచ్చి నేను వెళ్ళి ఏదో ఒకటి చేస్తాను అనగానే అప్పుడు హీరో ఆపేసి వద్దు మనం ఎలాగైనా రివెంజ్ తీర్చుకుందాము, నువ్వు కంగారు పడమాకు అని అంటాడు.
హీరోయిన్ ప్లాన్ తోని ఒక ప్రాజెక్ట్
ఆ అంకుల్కి అయితే ఇస్తుంది. ఇంకా ఆ అంకుల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఇంకా వీళ్ళిద్దరూ ఇలా ఒక ప్రాజెక్ట్
ఇద్దరు ఒక ప్లాన్ అయితే వేసుకుంటారు. ప్రాజెక్ట్ ఇచ్చానని చెప్పి ఇంకా నవ్వుతూ హీరోయిన్ అయితే హీరోకి చెప్తే హీరో ఏమో నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఆ బెడ్షీట్ని అలా సరిచేద్దాం అనగానే ఇంకా హీరోయిన్ హీరోకి క్లోజ్గా వెళ్తుంది.
వీళ్ళిద్దరికి
కిస్ అవుతుందా. ఇంకా హీరోయిన్ ఏమో నేను కావాలని చేయలేదు సారీ అని చెప్పేసి అంటుంది.
నాకు తెలుసు
నువ్వేం కావాలని చేయలేదని చెప్పి హీరో అంటాడు. హీరోయిన్ నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తానని చెప్పి బయటకు వెళ్ళిపోయి చాలా నర్వస్గా అయితే ఫీల్ అవుతుంది, టెన్షన్ ఫీల్ అయిపోతుంది.
హీరోయిన్ అనుకుంటుంది
ఇది నిజంగానే యాక్సిడెంటల్గా జరిగిందా, లేదు హీరో కావాలనే పెట్టాడు, ఎందుకు హీరో అలా నవ్వాడు, అయినా తన నా ఫేక్ హస్బెండ్ కదా, అలాగే నాకు కాంట్రాక్ట్ కూడా ఉంది కదా, ఈ కాంట్రాక్ట్ ముగిసిపోయిన తర్వాత తనెవరో నేనెవరో కదా, అలాంటప్పుడు తను ఎందుకు నాకు ఇంత అట్రాక్ట్ అయిపోతున్నాడు,
అలాగే ఇది నిజమైన పెళ్లి కూడా కాదు,
సో నా లిమిట్స్లో నేను ఉండాలి అని చెప్పి హీరోయిన్ అనుకుంటుంది.
హీరోయిన్ లోపలికి వెళ్ళి
ఇంకో వాటర్ తీసుకొని చెప్పేసి ఇస్తుంది. హీరో ఏమో హీరోయిన్ గట్టిగా లాగి కిస్ అయితే చేస్తాడు. కిస్ చేసిన తర్వాత ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అని అంటుంది. అనగానే అప్పుడు హీరో నేను ఎప్పటి నుంచో ఇది చేయాలనుకుంటున్నాను సో చేశాను అనగానే అప్పుడు హీరోయిన్ మనం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాం కదా అంటే ఏం కాంట్రాక్ట్ అని చెప్పి హీరో అంటాడు. అదే నువ్వు నన్ను సేవ్ చేస్తే నేను నిన్ను కేర్ చేస్తానని చెప్పాను కదా, నువ్వు లేచిన తర్వాత నన్ను వదిలేస్తాను అన్నావు కదా అని అంటే అప్పుడు హీరో హా అన్నాను.
ఇప్పుడేంటి
నువ్వు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోవాలని చూస్తున్నావా ఏంటి నన్ను వదిలేసి అని చెప్పి హీరో అంటాడు. అప్పుడు హీరోయిన్ నేనెందుకు వెళ్తాను, తన దగ్గరికి నేను వెళ్ళను అని చెప్పేసి అంటుంది.
లేకపోతే
నేను నిన్ను యూజ్ చేసుకుని వదిలేసి వాళ్ళ కనబడుతున్నానా ఏంటి అని చెప్పేసి అడిగితే కాదు అంటుంది.
అలా ఏం
సరే నీకేం కావాలి ఇప్పుడు, కారు కావాలా ఏం కావాలి చెప్పు, సరే ఇంగో ఈ పేపర్ తీసుకుని దాంట్లో నోట్ చేయి, నీకు కారు కావాలా హౌస్ కావాలా ఏం కావాలంటే అది ఇస్తాను, అనుకో అని చెప్పి ఇంకా అంటాడు.
ఇది డైవర్స్
హీరోయిన్ ఏమో అవి పట్టుకుంటుందా, అనుకుంటాడు ఇది ఒక చెత్త కాంట్రాక్ట్ వల్ల నువ్వు నన్ను వదిలేద్దాం అనుకుంటున్నావా హీరోయిన్, ప్లీజ్ నన్ను వదలమాకు అన్నట్టు ఇంకా మనసులో అనుకుంటాడా.
హీరో మనసు
ఇంకా హీరోయిన్ ఏమో ఇష్టం లేదు నాకు అర్థమైంది, నాకు తిన్ను వదలడం ఇష్టం లేదు అని చెప్పి ఇంకా హీరోయిన్ అనుకుంటుంది.
తిరిగి నన్ను వదలడం నేను ఇది
చేయలేను అని చెప్పి హీరోయిన్ అంటే అప్పుడు హీరో ఏ నేను ఇవన్నీ ఇవ్వలేను అనుకుంటున్నావా ఏంటి అని అంటే లేదు తీసుకుని నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ పోను పోను నాకు నువ్వంటే ఇష్టం పెరిగిపోయింది, నాకు నువ్వంటే ఇష్టం హీరో అని చెప్పి హీరోయిన్ అంటుంది.
ఫస్ట్లో అడ్వాంటేజ్
హీరో దగ్గరకు లాగి మళ్ళీ ఇంకోసారి చెప్పు అని అంటే నాకు నువ్వంటే ఇష్టం అని చెప్పి అంటుంది. ఇంకా హీరో కిస్ చేస్తాడు. ఇంకా వీళ్ళిద్దరూ నవ్వుతో కిస్ చేసుకుంటూ ఉంటారా. ఇంకా హీరో ఏమో కానీ ఒక కండిషన్ ఏంటంటే మన ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ డ్యూటీస్ ని ఫుల్ఫిల్ చేయాలనగానే ఇంకా హీరోయిన్ సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్తుంది. హీరోయిన్ ఆలోచిస్తుంటే ఏం ఆలోచిస్తున్నానంటే ఏం లేదు అని అంటుంది. నిజం చెప్పానంటే లాయర్ గురించి ఆలోచిస్తున్నాను, ఎందుకంటే తనే చెప్పాడు కదా హస్బెండ్ వచ్చి సైన్ చేయాలని, కానీ నీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు రాలేవు కదా అని అంటే అప్పుడు హీరో నేను వస్తానని చెప్పి వీల్ చైర్లో అయితే వస్తాడు. హీరోయిన్ అంటుంది నా గురించి నువ్వు వచ్చావా అని అంటే నా వైఫ్ గురించి కాకపోతే ఇంకెవరి గురించి వస్తానని చెప్పి హీరో అంటాడు.
హీరోయిన్ చేయి తీసుకుని కిస్ చేస్తాడనమాట. వీళ్ళిద్దరూ లాయర్ దగ్గరికి వెళ్తే లాయర్ ఉండడు. సో వీళ్ళిద్దరూ కార్లో కూర్చుంటారా. ఇంకా అసిస్టెంట్ అంటాడు, బాస్ లాయర్ ఎప్పటి నుంచో కనిపించట్లేదంట అనగానే ఇంకా హీరో హీరోయిన్తో నువ్వేం కంగారు పడమాకు, మనం ఎలాగైనా సరే లాయర్ని ఎత్తుకుదాము సరేనా, లాయర్ దొరుకుతాడు, నేను నీతో ఉంటాను అని చెప్పి హీరో ఉంటాడు. ఇంకా హీరోయిన్కి లిన్ అయితే కాల్ చేస్తాడు. లిన్ కాల్ చేయగానే ఇంకా హీరోయిన్ ఎత్తి నాకు నీతో మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు అని చెప్పేసానంటే ఏ ఏ ఆగు ఫోన్ కట్ చేయ మాకు, నీ లాయర్ నా దగ్గరే ఉన్నాడు, నీకు లాయర్ కావాలంటే నా దగ్గరకు ఒంటరిగా రా, నువ్వు కానీ యాశాలేసావనుకో లాయర్ మాత్రం చనిపోతాడు, అది గుర్తుపెట్టుకో, ఎవరిని తీసుకురా మాకు అనగానే ఇంకా హీరోయిన్ కూడా సరే.
హీరోయిన్ ఆ
ప్లేస్కి వెళ్ళంగానే ఇంకా వీడేమో సోది మొదలు పెడతాడన్నమాట. నువ్వంటే నాకు ఇష్టం కానీ నువ్వే నన్ను వద్దనుకుంటున్నావు, ఇంకోటి ఏంటంటే నీకు లాయర్ కావాలంటే హీరోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వి అని అంటాడు. ఇంకా హీరోయిన్ బడ్స్ అయితే పెట్టుకుని ఉంటుంది. హీరో ఏమో ఆ సొల్లంతా ఆపి ముందు లాయర్ ఎక్కడ ఉన్నాడో కనుక్కో అని అంటాడు.
వీడేమో హీరోయిన్ చైన్ అయితే పట్టుకుంటాడా, అక్కడికి హీరో అయితే వచ్చేస్తాడు.
అసలు నీకెంత డైర్ ఉంటే నా వైఫ్ని పట్టుకుంటావు అని చెప్పి హీరో అంటే అప్పుడు ఏంటి నువ్వు వచ్చావు, ఏ లాయర్ మీకు వద్దా అని చెప్పేశానంటే నువ్వు లాయర్ని ఇచ్చేదండి మేము ఆల్రెడీ లాయర్ని కనిపెట్టేసామని చెప్పి వీడియో చూపించగానే ఇంకా వాడికి ఫుల్గా భయం వేసేస్తుంది. అక్కడికి పోలీసులు వచ్చి వాడిని
అరెస్ట్ అయితే చేస్తారు. హీరోయిన్ హీరో హగ్ చేసుకుని నేను నీతో ఉన్నాను అనగానే అప్పుడు హీరోయిన్ అవును నువ్వు నాతోనే ఉన్నావు, నేను ఎలా కాదు అని చెప్పేసి అనుకుంటా. ఇంకా వీళ్ళైతే ఇంటికి పోతారా. తర్వాత హీరోయిన్ ఏమో చాలా thanks నాకు ఇదంతా చేసినందుకు అనగానే అప్పుడు హీరో ఏ పిచ్చిదానా ఎందుకు thanks చెప్తాను, నేనే నీకు thanks చెప్పాలి, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు, నా లైఫ్లోకి వచ్చావు, నువ్వు నా మీద గివ్ అప్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి అంటాడు.
హీరోయిన్ హీరోని కిస్ చేస్తుందా, ఇంకా హీరో హీరోయిన్ కిస్ చేస్తాడు. ఇంకా వీళ్ళిద్దరూ కిస్ చేసుకున్న తర్వాత హీరో అంటాడు రేపు పొద్దున ఎలాగైనా లాయర్ దగ్గరికి వెళ్ళి నీకు సంబంధించిన అన్నీ వెనక్కి తీసుకుందాం సరేనా అని అంటే ఇంకా హీరోయిన్ కూడా సరే అని అంటుంది. వీళ్ళు లాయర్ దగ్గరికి అయితే వెళ్తారా. ఇంకా లాయర్ ఏమో చెప్తాడనమాట, ఎలాగా మీ అమ్మ మీ గురించి ఇంత మనీ అనేది దాచింది, అలాగే తన అవన్నీ మీకే వస్తున్నాయి, అలాగే ఇదేదో ఒక స్టోన్ కూడా మీ గురించి వచ్చింది అనగానే ఇంక హీరోయిన్ ఆ స్టోన్ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అది రెండు ఒకటవుతాయి అనమాట. ఇంకొకటి వాళ్ళ మదర్ ఏం చెప్పమనింది,
హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఇప్పుడున్న ఫాదర్ కాదనమాట, వాళ్ళ ఫాదర్ వేరు అని చెప్పి కూడా తెలుస్తుంది. అండ్ ఇంకా హీరోయిన్ అనుకుంటుంది అనమాట, అందుకేనా వాడు నన్ను చిన్నప్పటి నుంచి
ఆ చెల్లిని ఒకలాగా నన్ను ఒకలాగా చూసింది అని చెప్పి హీరోయిన్ అనుకుంటుంది.
హీరోయిన్ అయితే డైరెక్ట్గా వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి నువ్వు నా ఫాదర్ కాదు కదా నాకు తెలిసింది అనగానే ఇంకా తను చెప్తాడు, హో తెలిసిపోయిందా అని. హా తెలిసిపోయింది, అందుకే నువ్వు చిన్నప్పటి నుంచి నన్ను ఇంత డిఫరెంట్గా చూసావు కదా అని చెప్పి హీరోయిన్ అంటుంది.
ఇటు పక్కన మనకి అంకుల్ అని చూపిస్తారు.
ఇంకా వీళ్ళిద్దరూ అయితే అనుకుంటారు మనం ఆ ప్రాజెక్ట్ తీసుకోవడం వల్ల వన్ బిలియన్ లాస్ అయిపోయాం తెలుసా, అంతా మనం లాసెస్లో ఉన్నాము, హీరో కూడా నాటకాలు ఆడాడు అని.
ఇంకా హీరోయిన్ వాళ్ళ ఫాదర్ అంటాడు, సరే నేను నీ ఫాదర్ కాదు, కానీ నువ్వు మీ మమ్మీ గురించి తెలియాలి అంటే, రియల్ ఐడెంటిటీ కావాలంటే నువ్వు మీ కంపెనీ అంటే మీ ఆయన కంపెనీతో మా కంపెనీ కొంచెం నువ్వు సక్సెస్ అయ్యేలాగా చూడాలి, అంటే మీకు మాకు సంబంధం ఉండేలా చూడాలి, అర్థమైందా అనగానే హీరోయిన్ కూడా సరే అంటుంది.
ఇదంతా
హీరోయిన్ చెవులో బ్లూటూత్ పెట్టుకుని ఉంటుంది, అదంతా హీరో వింటూ ఉంటాడు కారులో కూర్చుని. సో హీరోయిన్ కారులోకి వెళ్ళంగానే ఏంటమ్మా అంత డల్గా ఉన్నావు, సరే ఇంకో ఈ క్రెడిట్ కార్డులో మొత్తం త్రీ హండ్రెడ్ మిలియన్ ఉన్నాయి, ఇది మీ మమ్మీ సేవ్ చేసినాయి, అలాగే ఇంకో క్రెడిట్ కార్డు కూడా నాది, ఇది నువ్వు అన్లిమిటెడ్గా వాడుకోవచ్చు, ఫుల్గా వాడుకోవచ్చు, సరేనా, నీకేం కావాలంటే అది తీసుకోనగానే హీరోయిన్ నిజంగానా thanks అని చెప్పి చెప్తుంది. సరే అయితే ఒక కిస్ పెడతావా అనగానే ఇంకా హీరోయిన్ కూడా కిస్ పెడుతుంది.
అసిస్టెంట్
అంటాడు ఈరోజు మీకు మీటింగ్ ఉంది బాస్ అనగానే ఇంకా హీరో కూడా సరే అంటాడు. ఇంకా మీటింగ్లో అసలు హీరోకి ఎంత ధైర్యం ఉంటే నాటకాలు ఆడతాడు, తన వల్ల వన్ మిలియన్ లాస్ అయిపోయాం తెలుసా అని అంటే ఇంకా కంపెనీలో అందరూ ఏంటి ఏంటి అంటారు.
ఈ అంకుల్ చెప్తాడు,
ఇంకా అసిస్టెంట్ అంటాడు, మీరు ఆల్రెడీ వన్ బిలియన్ లాస్ అయినప్పుడు లేదా చాలా అంటే చాలా లాసెస్ తెచ్చారు ఈ కంపెనీకి అనగానే ఇంకా హీరో అంకుల్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీ గురించి అందరికీ తెలుసు, మీరు ఇంకా యాక్టింగ్ ఆపుతారా అంటే ఇంకా హీరోయిన్ నా హస్బెండ్ ఎంత క్యూట్గా ఉన్నాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది.
హీరో దగ్గరికి హీరోయిన్ వాళ్ళ ఫాదర్ వస్తాడనమాట.
వచ్చింగానే మీరు ఇలా మా కంపెనీకి హెల్ప్ చేస్తారా అంటే అప్పుడు హీరో నువ్వేం మాట్లాడుతున్నావు, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి అని అంటాడు. నైట్ చూపిస్తారు. నైట్ అయితే హీరోయిన్ హీరోతో నాకు భయంగా ఉంది, నా బయాలజికల్ బా ఫాదర్ ఎవరో నాకు తెలియట్లేదు, అలాగే నన్ను అమ్మని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో కూడా అర్థం కావట్లేదు, ఏ మేమంటే ఇష్టం లేదా ఆయనకి, నాకు ఇప్పుడు భయంగా ఉంది, నిజం తెలుసుకోవాలని కూడా ఉంది అనగానే అప్పుడు హీరో నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు, నువ్వు మీకు నాన్న ఉన్నా లేకపోయినా మీ అమ్మ ఉన్నా లేకపోయినా నేను నీకు ఫ్యామిలీ లాంటి వాడిని, అలాగే నువ్వు నా ఫ్యామిలీలో ఒకడివి, అర్థమవుతుందా, నేను నీకు ఉన్నాను, అలాగే ఈరోజు నైట్కి నువ్వు నా దానివి అని చెప్పి ఇంకా కిస్ చేస్తాడనమాట. వీళ్ళిద్దరూ కిస్ చేసుకుంటారు. ఇంకా ఆ రోజు అలాగే నైట్ స్పెండ్ అయితే చేసేస్తాడు. ఇంకా మార్నింగ్ ఏమో హీరోయిన్ చూసి నెక్ మీద కిస్ చేస్తాడు. కిస్ చేసిన తర్వాత నువ్వు నా దానివి అని చెప్పేసి అంటాడు.
పోలీసులు
హీరోయిన్ వాళ్ళ ఫాదర్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంకా వీడేమని చెప్తాడంటే, నేను ఒకరోజు నైట్ వాళ్ళ మదర్ తన బేబీని పట్టుకుని వచ్చింది, సో తన్ని చూశాను, నేను ఒక రౌడీని, అప్పట్లో చిన్న రౌడీని, సో వాళ్ళ మదర్ నాకు కంపెనీని ఎలా రన్ చేయాలో అని చెప్పేసి మొత్తం అంతా నాకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు, కొంచెం హెల్ప్ చేశారు, సో అలా తను తన నన్ను మ్యారేజ్ చేసుకుంది అంతే, అంతకు మించి మాకేం లేదు అని అంటాడు.
హీరోయిన్ ఇంకా అప్పుడే మనకు తెలుస్తుంది
హీరోయిన్ ఈ రిచెస్ట్ పర్సన్ వాళ్ళ కూతురు అనమాట.
హీరోయిన్
పెద్ద ఉన్నదే. సో హీరోకి ఇదంతా మ్యాటర్ తెలిసిన తర్వాత ఓ అయితే ఇదేం పెద్ద సీక్రెట్ కాదనమాట. అంటే హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ డెడ్.
అప్పుడే
హీరోయిన్ వెనకాల నుంచి వచ్చి హగ్ చేసుకుంటుందా. ఇంకా హీరో హీరోయిన్ పట్టుకుని గట్టిగా హగ్ చేసుకుని ఇంత కష్టం ఎలా అనుభవించావురా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా హీరోయిన్ ఏం జరిగిందంటే ఏం లేదు మా ఏం లేదు అని అంటాడు. చెప్పు పర్లేదు అని అంటే ఏం లేదు అనగానే ఇంకా హీరోయిన్ హీరో మీద నమ్మకంతో సర్లే అని చెప్పేసి అంటుంది. బ్రేక్ఫాస్ట్ చేస్తుండే హీరోయిన్ వాళ్ళ అత్తయ్యతో చెప్తుంది, అత్తయ్య హీరోకి చాలా టైమ్స్ ఏమైపోయింది, కానీ మీకు నేను చెప్పలేదు, I'm so sorry అనగానే అప్పుడు హీరో నేనే చెప్పొద్దన్నానమ్మా, ఇది నా తప్పు, సో మీ కోడల మీద బ్లేమ్ అయ్యను అనగానే అప్పుడు అత్తయ్య మీ ఎందుకురా అలా ఫీల్ అవుతున్నావో, నా కోడల గురించి నాకు తెలియదా ఏంటి, అయినా మీరు మన ఫ్యామిలీ మంచి గురించే కదా చేసింది, అయినా మీరు ఎందుకు ఇంతలా ఫీల్ అవుతున్నారు? నేను ఫీల్ అయ్యేది ఏంటంటే మీ ఇద్దరు ఎప్పుడు పిల్లల్ని కంటారా, ఆ పిల్లల్ని ఎప్పుడు మోసేయాలి, వాళ్ళతో ఎప్పుడు ఆడుకుంటారా అని చెప్పేసి థింక్ చేస్తున్నాను నేను, కానీ మీ ఇద్దరు ఎప్పుడు ఇలా చేస్తారా ఏంటి అని అంటే అప్పుడు హీరో మేము అదే ట్రై చేస్తున్నాం అమ్మ అనగానే అది రా అలాగే ట్రై చేయాలి, నా కొడుకంటే అలాగే ఉండాలి, అందుకే నేను ఒక సూప్ కూడా చేశాను హీరోయిన్ గురించి అని చెప్పి ఆ సూప్ని అయితే హీరోయిన్కి ఇస్తుంది. హీరో అయితే కాల్లో మాట్లాడుతూ ఉంటాడు, మెంగ్ ఫ్యామిలీ గురించి కొంచెం కనుక్కోండి, వాళ్ళు సేఫ్ కదా కనుక్కోండి, నేను దీని తర్వాత హీరోయిన్కి మొత్తం చెప్తాను అని చెప్పేసానంటే ఇదంతా హీరోయిన్ అయితే వెనకాల నుంచి వింటుంది. హీరో హీరోయిన్ దగ్గరకు వచ్చేసి మొత్తం వినేసావా అని అంటే అప్పుడు హీరోయిన్ నువ్వు నా గురించే మాట్లాడుతున్నావు, మెంగ్ ఫ్యామిలీ నాకు రిలేటెడ్ అయిందా అని అంటే అప్పుడు హీరో సరే నువ్వు కూర్చొని నీకు చెప్తానని చెప్పేసి అంటాడు. ఇంకేం చెప్తాడంటే మెంగ్ ఫ్యామిలీ మీ ఫ్యామిలీయే, అది సేఫా కాదా, అది నీకు మంచిదా కాదా అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను అనగానే అప్పుడు హీరోయిన్ నువ్వు ఎందుకు ఒకడవే చేస్తున్నావు, మనిద్దరం కలిసి చేద్దామని చెప్పాను కదా అని చెప్పి కిస్ చేసి ఇంక నుంచి ప్రామిస్ చేయి, నాకు తెలియకుండా ఏం చేయనని చెప్పి మనిద్దరం కలిసి చేద్దాం సరేనా అని హీరోయిన్ అంటుంది. అప్పుడు హీరో సరే అని అంటాడు.
ఇంకా
మార్నింగ్ చూసుకుంటే మెంగ్ ఫ్యామిలీ నుంచి ఒక అబ్బాయి వచ్చి ఉంటాడా. ఇంకా వీడేమంటాడంటే హీరోయిన్ ఇంక నువ్వు రా, నువ్వు ఇప్పటికి కనిపించావు మాకు, నువ్వు మా వారసురాలివి, సో నువ్వు రావాలి అనగానే అంటాడు తిన నా వైఫ్ ఎక్కడికి రాదు, తిన నా ఫ్యామిలీలో ఒక పార్ట్నర్ అనగానే ఏంటి ఎక్కడికి రాదు, రా తన రావాల్సిందే అనగానే తన రాదు అని చెప్పి హీరో అంటాడు.
హీరో
ఇంకా హీరోయిన్ నేను రాను, నేను నా హీరోతోనే ఉంటాను, తిన్నే నేను పెళ్లి చేసుకున్నాను, సో తినే నాకు ఇష్టం అని చెప్పి వీళ్ళిద్దరూ హక్ చేసుకుంటారు.
హీరో
అంటాడు నేను నిన్ను ఎప్పటికీ ప్రొటెక్ట్ చేస్తానే ఉంటాను మా అని చెప్పేసి అంటాడు. అక్కడికి హీరోయిన్ అలా అత్తయ్య వచ్చి అమ్మ మీరు ఇంకా పిల్లని కంటానికి ప్లాన్ చేసుకోండి సరేనా అని అంటే అత్తయ్య సరే అని అంటుంది. అమ్మా నువ్వు ప్లాన్ చేయాలి అర్థమవుతుందా, నువ్వు నాకు ఎలాగైనా మనవడిని ఇవ్వడంగానే ఇంకా నైట్ హీరోయిన్ కూర్చుంటుందా హీరో అంటాడు. మా అమ్మ చెప్పింది ఆలోచించావా అని అంటే అప్పుడు హీరోయిన్ ఆలోచించాను, నా కొడుకుని నిన్ను మీ ఇద్దరిని ఎంత బాగానే చూసుకుంటాను నేను అని చెప్పేసి హీరోయిన్ అంటుందా. ఇంకా హీరో సరే అయితే ప్లాన్ చేసేద్దామా ఇంకా అని అంటే ఆ చేసేద్దామని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ కిస్ చేసుకుంటూ ఉంటారా. ఇంకా హీరో వాళ్ళ మదర్ అక్కడికి వచ్చి మీ ఇద్దరిని డిస్టర్బ్ చేశానా అని అడుగుతుంది.
అడగగానే అమ్మా ఏంటి మా డిస్టర్బ్ చేసి ఇంకా డిస్టర్బ్ చేశానా అంటున్నావు అనగానే అరే సారీ రా అని అంటుంది. ఇంకా ఈ హ్యాపీ ఎండింగ్ తో మన స్టోరీ అయితే అయిపోయింది. మీకు ఈ డ్రామా ఎలా అనిపించిందో సో కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకోటి ఏంటంటే నేను బిఎల్ డ్రామాస్ ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దాని గురించి నేను వేరే ఛానల్ కూడా క్రియేట్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితేనే నేను మీకు చెప్తాను, సరేనా? కామెంట్ చేసేయండి. ఈవెన్ చెప్పాలంటే నేను ఒక బిఎల్ ఫ్యాన్ అనమాట, అందుకే సరేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే బిఎల్ చెప్పండి అని అంటే వేరే ఛానల్ క్రియేట్ చేస్తాను, సరేనా? Bye guys.